హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. ఈరోజు వీడియోలో అయితే చాలా ఈజీ అండి, టేస్టీ చక్కగా స్పైసీ స్పైసీగా ఈ వర్షంలో వేడివేడిగా మంచిగా అయితే తినేద్దాము. ఇంక ఏంటి అనుకుంటున్నారు, కొబ్బరి పాలు రైస్ అందరికీ తెలుసు కదా, ఏముంది దాంట్లో అనుకుంటారు. చాలామంది ట్రై చేస్తారు, చాలామంది చేస్తారు, కానీ అంత టేస్ట్ అయితే అంత ఏమీ అనిపించదు. నార్మల్ రైస్ తిన్నట్లు ఉంటుంది. అలా కాకుండా ఇలా అయితే ఒక్కసారి అయితే ఈ కొలతలతో అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. నేనైతే ఒక కొబ్బరికాయ తీసుకున్నాను, అంటే ఒక కప్పు రైస్కి ఒక కొబ్బరికాయ అయితే సరిపోద్ది. చిక్కగా ఉంటే పాలు అనేవి టేస్ట్గా ఉంటుంది ఆ రైస్ అనేది కూడా, అందుకని చెప్పేసి పాలు కూడా మంచిగా చిక్కగా తీసుకోవాలి, మరీ నీళ్ళలా తీసుకుంటే అంతేం బాగుండదు. ఒక కప్పు రైస్కి రెండు కప్పులు పాలు అయితే సరిపోద్ది. ఒకవేళ కుక్కర్లో ఉడికించుకున్నట్లయితే కప్పున్నర పాలైతే సరిపోద్ది. చూడండి, నేనైతే నార్మల్గా కుక్కర్లో అయితే ఉడికించుకోవట్లేదు, వేరే దాంట్లో రైస్ బౌల్లో ఉడికిస్తున్నాను. అందుకని చెప్పేసి రెండు కప్పులు పాలు అయితే తీసుకుంటున్నాను. ఎంత చిక్కగా ఉంటే అంత బాగుంటాయి. చూడండి పాలు చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో. ఎక్కువ వాటర్ కలపడం వల్ల టేస్ట్ అయితే అంతేం బాగుండదు. ఇప్పుడు ఫస్ట్ అయితే స్పైసెస్ అన్నీ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని దీంట్లో కొంచెం జీడిపప్పు కూడా ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్పైసెస్ కూడా మరీ ఎక్కువగా వేసుకోమాకండి, మసాలా ఘాటు అదంతా ఉంటుంది. కొంచెం లైట్గా ఇవన్నీ కూడా చక్కగా అయితే రెడ్డిష్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది, మరీ ఎక్కువ అయితే ఏం అవసరం లేదు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, నచ్చపోతే మీరే చెప్పండి ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపరు. నేను ట్రై చేశాను, నేను తిన్నాను, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది కాబట్టి ఒకసారి అయితే ట్రై చేయండి. పచ్చిమిర్చి కూడా దీంట్లో కారం అలాంటిది అయితే ఏమీ యాడ్ చేయవసరం లేదు, జస్ట్ మిర్చి యాడ్ చేస్తే సరిపోద్ది. కొంచెం ఒక ఆనియన్ అయితే ఫ్రై చేస్తున్నాను. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలామందికి అయితే కొబ్బరి రైస్ అయితే తెలియదు. మామూలుగా పరవన్నము కొబ్బరి పాలతో పరవన్నం చేసుకుంటారు, కానీ ఇలా చేసుకుంటారని కూడా చాలామందికి తెలియదు. ఇంకా మా ఇంట్లో అయితే అస్సలు తెలియదు. నేను ట్రై చేశాను బెంగళూరులో. ఇంక ఇక్కడ కూడా ఒకసారి మా అమ్మ వాళ్ళకి టేస్ట్ చూపిద్దాం, చాలా బాగుంటుంది అని చెప్పేసి పని కట్టుకొని మరీ ఈ వర్షంలో చక్కగా బాగుంటుంది అని చెప్పేసి చేశాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది, చాలా బాగుంది కూడా టేస్ట్ కూడా. మా డాడీ అయితే మళ్ళీ ఉత్తి రైస్ తినేయచ్చు, దీంట్లో కర్రీ ఏమి కూడా అవసరం లేదు అని చెప్పేసి బాగుంది అని చెప్పేసి అన్నారు. ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసాను కదా, ఇదంతా కూడా చక్కగా మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి, పచ్చి స్మెల్ అలాంటిది ఏమీ రాకోకుండా. ఒకవేళ మీకు ఇంకా ఘాటు సరిపోలేదు అనుకుంటే కొంచెం మిరియాలు కూడా దంచి అయితే వేసుకోండి. స్పైసెస్ కొంచెం బాగుంటుంది, ఘాటుగా ఉంటుంది, లేకపోతే కొంచెం చప్పగా తిన్నట్లు ఉంటుంది. దీంట్లో అయితే ఒక టమాటా అయితే యాడ్ చేస్తున్నాను, కొంచెం పెరుగు కూడా యాడ్ చేస్తే బాగుంటుంది. ఇవన్నీ కూడా మగ్గిపోయిన తర్వాత ఇదిగో చూడండి, ఇవి ఇవి తీసుకుంటున్నాను నేను బియ్యము ఒక కప్పు, ఇంకా కప్పు ఫుల్గా కూడా తీసుకోలేదు, హాఫ్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే బియ్యం యాడ్ చేసుకుంటే చక్కగా వాష్ చేసుకొని యాడ్ చేసుకున్నాం అనుకో ఒక టూ టైమ్స్ ఫస్ట్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఈ మసాలాలు అన్నీ కూడా చక్కగా రైస్కి అనేవి బాగా పడతాయి, మంచిగా ఉడికిద్ది. కొంచెం ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను టేస్ట్కి తగ్గట్లు. దీంట్లోనే కొంచెం ధనియాల పొడి, ఇంకేమన్నా బిర్యానీ మసాలా ఉంటే అవైనా యాడ్ చేసుకోండి, అవి లేకపోయినా కానీ బాగుంటుంది. కొంచెం గరం మసాలా అయితే ప్రిపేర్ చేసిన ఇది వేసుకుంటే వేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే ఉంది. ఇంకా ఫైనల్గా లాస్ట్ నేద్దాంలే అని చెప్పేసి ఫస్ట్ అయితే కొంచెం ఉప్పు, ధనియాల పౌడర్ అయితే వేసి అంతా కూడా తిప్పేస్తున్నాను. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది, రెడ్డిష్ కలర్లో, వైట్ వైట్గా, గ్రీనిష్ కలర్లో భలే ఉంది కదా. ఈ రైస్ అంతా కూడా కొంచెం మసాలా పట్టేంత వరకు ఒక ఐదు నిమిషాలు ఉంచుకోండి. అట్లని చెప్పేసి తిప్పుకోకుండా ఉంచారు అంటే కింద అడిగండిపోద్ది, టేస్ట్ బాగుండదు, అంతే బాగుండదు. కొంచెం తిప్పుతూ ఉండి ఒక ఐదు నిమిషాలు అయితే రైస్ని అలా మగ్గపెట్టండి ఆ మసాలాలో. తర్వాత ఇంక వాటర్ అయితే యాడ్ చేసుకోవడమే. వాటర్ అంటే వాటర్ అనుకుంటారేమో, ఈ పాలు మనం ప్రిపేర్ చేసుకొని ముందే పక్కన పెట్టేసుకుంటాం కదా, ఆ పాలను అయితే యాడ్ చేసుకోవడమే. చూడండి, చిక్కగా ఉంటే పాలు అనేవి చాలా బాగుంటాయి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంతకు మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకసారి ట్రై చేయకపోతే అయితే ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేసిన వాళ్ళు ఈ విధంగా అయితే ఎక్కువ చిక్క పాలు చిక్కటి పాలు తీసుకొని చక్కగా ఇలాగ స్పైసెస్ కొంచెం కొంచెం వేసుకొని కొంచెం మిరియాల పొడి ఇవి వేసుకొని ఒకసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా దీంట్లో మామూలుగా నార్మల్గా మనకి బిర్యానీ మసాలాలో టేస్టింగ్ సాల్ట్ అవి వస్తాయి కదా, ఇప్పుడు మరిగేటప్పుడు అయితే వేస్తున్నాను, కొంచెం టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుంది అని చెప్పేసి. ఒకవేళ అవి వేయకపోయినా పర్వాలేదు, దానివల్ల అయితే ఆ టేస్ట్ అయితే అంత డిఫరెంట్ అయితే ఏముండదు. ఇంకా ఉన్నాయి కదా అని చెప్పేసి నేనైతే కొంచెం కొంచెం అయితే వేస్తున్నాను. చూడండి, పరవన్నం ఉడికినట్లు ఉడుకుతూ ఉంది, చూడడానికి కూడా ఆ విధంగానే ఉంది కలర్ఫుల్గా. నాకైతే మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. వన్ వీక్ అయింది చేసుకొని, ఇప్పుడు మళ్ళీ చేసుకుంటాను. ఒకసారి అయితే ట్రై చేస్తాను మళ్ళీ. సూపర్గా ఉంది చూడండి ఎలా మరుగుతూ ఉన్నాయి. ఇలా దగ్గరగా మరుగుతూ ఉన్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది గుమగుమలాడుతూ. అడిగంటుకోకుండా రెండు మూడు సార్లు తిప్పుతూ ఉండండి. దీంట్లో అయితే చికెన్ కర్రీ అయినా కానీ బాగుంటుంది, వేరే నార్మల్ కర్రీ ఏదైనా కానీ బాగానే ఉంటుంది, ఉత్తుగా తిన్నా కూడా బాగుంటుంది. ఇంకా చూడండి ఉడికిపోయింది ఫైనల్గా అయితే, కొంచెం పలుగ్గా ఉంది. ఇంకా ఈ టైంలో అయితే గీ యాడ్ చేసుకోవాలనుకుంటే కొంచెం గీ, కొంచెం మసాలాలు ఏమైనా ఉంటే అవి, కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని ఒకసారి తిప్పేసి మళ్ళీ మూత పెట్టారంటే మంచిగా అయితే మగ్గిపోద్ది. ఇంకా కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఆ వైట్ వైట్ రైస్లో గ్రీనిష్గా సూపర్గా ఉంది. దీంట్లో బఠానీ యాడ్ చేసుకోవాలన్నా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా కారం కూడా ఏమీ వేయలేదు, మిరియాలు ఏమీ యాడ్ చేయలేదు. ఉన్న ఘాటు సరిపోద్దులే. ఇంకా సాత్వి ఉంది కదా, చిన్నపిల్లలు ఉన్నప్పుడు కొంచెం మసాలా అవన్నీ కూడా తగ్గించుకుంటే బాగుంటుంది. గ్యాస్ పెయిన్ అలాంటిది ఏమైనా ఇంట్లో ఉన్న వాళ్ళకి.
రైస్ అయితే ఉడికిపోయింది, కొంచెం పొలుగ్గా ఉంది. ఇంకా మూత పెట్టేసామంటే ఆవిరికి కొంచెం తేమగా ఉంది కదా, దానికి మంచిగా అయితే మగ్గిపోద్ది. నేనైతే ఒక కప్పు బియ్యమే వేసాను, మరీ ఎక్కువ కూడా వేయలేదు. చాలామంది ఉన్నారని చెప్పేసి వాటర్ ఎక్కువ వేసేసి సరిగ్గా పాలు లేకోకుండా చేస్తే అంతేం బాగుండదు కాబట్టి మనకు వచ్చిన పాలు బట్టి రైస్ అయితే యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. దీంట్లోకి అయితే చికెన్ ఫ్రై అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా చికెన్ ఫ్రై అనగానే మా ఇంట్లో వాళ్ళు మా తమ్ముడు దోసకాయ కర్రీ, దోసకాయ వేసి చికెన్ చేయి జ్యోతి అని చెప్పేసి అంటే ఇంకా దోసకాయ అయితే వేసి కొంచెం చికెన్ అయితే చేశాను. అది కూడా సూపర్గా ఉంది. దోసకాయ చికెన్ అండ్ చికెన్ ఫ్రై అయితే ఈ రెండు అయితే కాంబినేషన్ సూపర్గా ఉన్నాయి. ఇంకా వేడివేడిగా అవి కూడా రైస్ అయితే అయిపోయింది కదా, ఆ రైస్లో వేసుకొని చక్కగా అయితే మంచిగా వేడివేడిగా లాగిచ్చేసాము. ప్లేట్లో పెట్టుకోవాలని ఆతృతతో సగం అయితే కిందే పడేసాను. చూడండి మంచిగా అయితే గుమగుమలాడుతూ మంచి స్మెల్తో వేడివేడిగా ఆవిరి చూడండి ఎంత వేడిగా ఉందో, ఆవిర్లు వస్తున్నాయి. మంచిగా జీడిపప్పు కూడా కొంచెం ఎక్కువగానే వేసాను, టేస్ట్ అయితే బాగుంది. అంతే కంగారులో అలా పెట్టుకుంటా ఉంటే తినాలి తినాలని ఆతృతతో పెట్టుకుంటే అలాగే కింద పడిపోద్ది. చికెన్ ఫ్రై దీంట్లో చికెన్ ఫ్రై అదేం కూడా లేకోకుండా చక్కగా ఎక్కువ చిక్కర చిక్కటి పాలతో ఉన్నాయి అని అంటే నార్మల్గా ఉత్తి రైస్తో కూడా తినేయచ్చు. పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారు, హెల్దీ కూడా. దమ్ బిర్యానీ అలాంటివి చేసుకోవడం కన్నా ఇలాగ పాలతో రైస్ చేసుకుంటే మంచి హెల్దీ, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ కొలతలతో ఇలాగైతే ప్రిపేర్ చేయండి. కొలతలు అంటే ఏమీ కొలతలు లేవు, జస్ట్ పాలు అనేది చిక్కడగా తీసుకొని మంచిగా రైస్ చేసుకుంటే సరిపోద్ది కుక్ అయ్యేంత వరకు. ఇంకా తక్కువ అయ్యాయి కొబ్బరి లేదు అనుకున్నప్పుడు ఇంకేం చేస్తాము, కనీసం వాటర్ అయినా యాడ్ చేసుకొని రైస్ మంచిగా ఉడికించుకోండి. ఫైనల్గా అయితే మంచిగా అయితే లాగిచ్చేస్తున్నాను. మీ ఇంట్లో మీరేం ప్రిపేర్ చేసుకున్నారు? ఇంకా మా ఇంట్లో అయితే మేము ఇలా అయితే ప్రిపేర్ చేసుకొని అయితే తినేస్తున్నాము వేడివేడిగా. టేస్ట్ కూడా చాలా బాగుంది. రైస్ కూడా చూడండి ఎంత బాగుందో చూడడానికి. నచ్చితే లైక్ చేయండి, ట్రై చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.